Red noodle red rice ఛ red rice noodle.
అదే సాంగ్.
So water steam అవుతున్నాయి.
మంచి ఫాస్ట్ బీట్ సాంగ్.
సో రైస్ రాగి నూడిల్స్లో ఉన్నాయి ఇవి. వెజిటేబుల్స్ అన్నమాట. Carrot, capsicum, onion, chilli and garlic. Cabbage కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర ఇవి అవైలబుల్ ఇవే అవైలబుల్ ఉన్నాయి. సో అందుకని ఇవే యూజ్ చేస్తున్నాను. సో ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ వాటర్ వంపేసుకుందాం మనం. సో ఇప్పుడు ఇందులో ఒక గరిటె వరకు ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ వేసేద్దాం. ఫస్ట్ గార్లిక్ వేసుకుందాం. సో ఇందులో ఎగ్స్ వేసుకున్నాం మూడు. వీడియో తీయడం కుదరలేదు. పచ్చిమిరపకాయలు, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్ పీసెస్. సో ఒకసారి కలిపేసుకుందాం.
దీంట్లో ఓన్లీ లైట్ చూపించారండి. అది సిరం.
కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్.
ఆ సైంటిస్ట్ కావాలని చేస్తారు వాడు బ్యాక్.
ఈ కడాయిలు చాలా బాగుంటాయండి ఇలాంటి ఐటమ్స్ చేయడానికి. కొంచెం red chilli sauce, green chilli sauce, vinegar, soya sauce soya sauce. ఇందులో ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని నూడిల్స్ వేసేస్తున్నాం. Maggi masala.
ఇది వన్ ఫిఫ్టీ డేస్ ఆ బేబీ ఏం కాకుండా బతికితే ఆ ఫార్ములా పవర్.
నూడిల్స్ రెడీ అయిపోయినాయి.
చికెన్లో చేస్తున్నా.
So మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe Chennu's Family and thanks for watching.